మీకు ఒక విషయం తెలుసా? మనం పెయింటింగ్స్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి యూస్ చేస్తూ వాటితోటి ఆడుతూ ఉంటాం కదా, మన మైండ్ చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడున్న సిట్యుయేషన్కి అందరికీ మైండ్స్ అన్నీ ప్రెషర్ తోటి ఉంటాయి. సో అలాంటి ప్రెషర్ నుంచి రిలీవ్ అవ్వడానికి painting is the best therapy. చాలా బాగుంటుంది. అండ్ నేను మా మమ్మీ దగ్గర చాలా రోజుల నుంచి పెయింటింగ్స్ నేర్చుకుని నేర్చుకుని ఈరోజు ఫస్ట్ టైం ఒక కాన్వాస్ మీద అటెంప్ట్ ఇస్తున్నాను. Do you know what? ఇది నేను ఒక ఇమాజినేషన్ తోటి వేసిన పెయింటింగ్, ఒక కాన్సెప్చువల్ పెయింటింగ్ అనుకోండి. ఎందుకంటే నేను కాన్వాస్ మీద పెయింట్ స్టార్ట్ చేసే ముందర పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్ అనే కాన్సెప్ట్ తోటి పెయింట్ చేయాలనుకున్నా. స్కైని చూసినప్పుడల్లా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
కష్టంగా అని చెప్పాలి.
గార్డెన్తో లో ఉన్న ఫ్లవర్స్ని చూసినప్పుడు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఈ రెండింటితోటి చేసిందే ఈ పెయింటింగ్. మీరు కూడా నేర్చుకోవాలంటే 9490719448కి కాంటాక్ట్ చేయండి. మా మమ్మీనే నేర్పిస్తారు. నాకు కూడా గురువు మా మమ్మీనే. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.